మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు ఎవరిని అడిగినా చెప్పేస్తారు ఏలినాటి శని ఎందులో ఉంది అంటే ఏలినాటి శని ఎందులో ఉంది అంటే మీనరాశిలోనే ఉంది అనేసి అని అంటారు.
<laughs> హ్మ్.
మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేసి మీనరాశిలోకి ఏలినాటి శని ప్రవేశించబోతుంది అనేసి అని అంటున్నారు. షష్ఠగ్రహ కూటమి కూడా అదే రోజు ఉంది, సూర్యగ్రహణం అదే రోజు ఉంది.
అవును.
ఏలినాటి శని వచ్చేసి అది మీనరాశిలోకి వచ్చేస్తుంది. తెల్లారితే మనకి కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి మరి ఇన్ని ఉన్నాయి కాబట్టి ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు గురువు గారు?
ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసేవంటి వీక్షకులకు నమస్కారం. అందరికీ మంచి జరగాలి. ఎలాంటి శని వాళ్ళకి ఎప్పుడో ప్రారంభమైందమ్మా.
హ్మ్.
కాకపోతే ఇది షష్టమి కూటమి వస్తుంది. తర్వాత ఆరోదే రోజు చంద్రగ్రహణం కూడా ఉండిపోతుంది.
హ్మ్.
కాబట్టి చాలా చాలా వరకు నీచ స్థానం అనేది కనబడుతుంది.
నీచ స్థానం. ఓకే.
నీచ స్థానం అంటే చండాల స్థానం. అది ఎటువంటిది అంటే తిండికి గుడ్డ కూడా చాలా కష్టంగా పరిస్థితి రావడానికి జరగడానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది కఠోరమైనటువంటిది. ఇందులో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది.
మైనస్ ఉంటుంది.
కొందరికేమో మేలు జరిగేటువంటి సూచనలు కనపడతాయి.
హ్మ్.
కొన్ని అన్ని కోర్టు కేసు, మొండి కేసులు అని ఏదైతే ఉందో అవన్నీ కూడా గెల గెలవడానికి బట్టి వాళ్ళు అంతా కూడా గెలుస్తూ ఉంటారు గట్టిగా.
జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంటారు. అవును. హ్మ్.
కొద్దిగా వేరే రాశి, వేరే కొద్దిగా నక్షత్రం వీక్ ఉంది, కొద్దిగా ఏదైనా ఉందంటే ఆ రాశి వాళ్ళకి బాగా భారీగా నష్టం జరగడానికి అవకాశం బాగా అయితే కుటుంబ పరంగా కూడా చాలా వరకు కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది.
అంటే గురువుగారు మనకి మీనరాశిలో వచ్చేసి రెండు నక్షత్రాలు ఉంటాయి కదా గురువుగారు. ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి, నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది కదా.
అవును. అవును.
మరి ఈ రెండు నక్షత్రాల్లోని ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది అంటారు, ఎవరికి బాగుంటుంది అంటారు గురు?
అలా కేరళ నాడి శాస్త్రం మనం రాశి ప్రకారంగా చెప్పుకుంటామమ్మ.
హ్మ్.
నక్షత్రాలు విభాగీత ఇస్త ఇస్తాయి.
హ్మ్.
విభాగితం అంటే దా ఒక భాగ భాగాలు బట్టి ఉంటుంటాయి.
హ్మ్.
భాగ భాగాలంటే ఇప్పుడు పదకొండు లాభము, పన్నెండు నష్టము, ఒక లాభము ఇంత ఉంటుంది, నష్టం ఇలా జరుగుతుంది, మరి అవమానము మూడు, మరి పరువు నష్టము నాలుగు, అలాంటివన్నీ కూడా కొన్ని జరుగుతుంటాయి.
హ్మ్.
నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే మాత్రం చాలా వరకు కూడాను ఎన్నో విధాలుగా శాంతి చేయాలి వీళ్ళు.
శాంతి చేయండి.
శాంతి చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. మీనరాశి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతము డబ్బు పైనే ఎక్కువ, అంటే ఇప్పుడు శనీశ్వరుడు పరమేశ్వరుడు కూర్చున్నారంటే డబ్బు పైనే స్ట్రగుల్ అవుతారు, మానసిక ఒత్తిడికి లోబడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
బా మానసిక ఒత్తిడి లోబడియారంటే ఇంకా మనిషి దేనికి కూడా పనికి రాకుండా పోతారు.
ఓకే.
మైండ్ పనిచేయదు, బాడీ పనిచేయదు, ఎంత కష్టపడినా డబ్బులు రావు.
హా!
చాలా వరకు సొంత ఇల్లు ఉన్నా కిరాయి ఇంటికి వెళ్ళేంటూ యోచనలు కనపడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో సంసారంలో కలకాలాలు రావటం వంటి కూడా జరుగుతుంది. భార్యాభర్తల్లో అన్యోన్యతత్వం ఉండదు, ఎప్పుడు గొడవలు జరుగుతుంటాయి. సో ఇవన్నీ జరుగు ఓవరాల్గా దీనికని చూసుకుంటే మాస శివరాత్రి శని త్రయోదశి నాడు శనీశ్వరుడికి చాలా వరకు తైలాభిషేకం చేయటం, తైలాభిషేకం చేయడం, పుష్పం చేసుకోవడం వల్ల మంచి లాభదాయకం రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే గురుగారు. మరి మీనరాశి వారికి వచ్చేసి ఆదాయం, ఖర్చు, అవమానం, రాజపూజ్యం ఎలా ఉంది అంటారు గురువుగారు?
వీళ్ళకి ఏంటంటే పదకొండు లాభం ఉందమ్మా, పన్నెండు నష్టం ఉంది.
హ్మ్. ఓకే.
రాజపూజితం వచ్చేసి ఆరు ఉంది, అవమానం తొమ్మిది ఉంది. సో కాబట్టి <laughs> ఏం చేస్తాం, విధి రాత అట్లా వాళ్ళకి రాస్తే ఉంది కాబట్టి సో ఆ విధానం అంటే యోగదాయకం కనపడుతుంది
అందరికన్నా ఎక్కువ వీళ్ళకే ఉన్నట్టుంది కదా గురువుగారు. హ్మ్. ఆ! అలాగే వీరికొచ్చేసి ఆహ్, మనం చెప్పుకున్నట్లుగానే ఉద్యోగస్తులకు గాని, విద్యార్థులకి, వ్యాపారం చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, మరి వీరందరికీ ఎలా ఉంటుంది అంటారు గురువుగారు?
వీళ్ళకంటే. ఓవరాల్గా గట్టిగా ప్రయత్నం చేస్తే అంటే ఇంట్లో ప్లస్ ఉంది, మైనస్ ఉంది, లాభం ఉంది, నష్టం ఉంది.
ఓకే. నష్టము ఉంది.
అది వారి వారి యొక్క నక్షత్రాలు బట్టి, వారి వారి యొక్క రాశి బలాలు బట్టి, వారు చేసుకున్న కర్మాలు బట్టి వాళ్ళ యొక్క ముందుకు సాగటం జరుగుతుంది.
హ్మ్.
కానీ ఏలాంటి వరకు కూడా వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళు మాత్రం కంపల్సరీ శనీశ్వరుని ఆరాధన చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఈశ్వరుని అనుగ్రహం మందకస్తుడు కాబట్టి ఎప్పుడు కూడాను తైలాభిషేకం చేస్తూ ఉండాలి ప్రతి శనివారం.
ప్రతి శనివారమా గురువుగారు? ఓకే. విదేశీ ప్రయాణం వాళ్ళకి ఎలా ఉంటుంది గురువుగారు?
విదేశీ ప్రయాణానికి అంత ఆ ఛాన్సెస్ లేవమ్మా.
ఛాన్సెస్ లేవంటారు. ఓకే. ఆహ్, వివా హ్మ్.
ఎందుకంటే శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి విదేశానికి వెళ్ళడానికి అవకాశాలు ఉండవు. ఒకవేళ వెళ్ళినా అక్కడ తిరిగి మళ్ళీ మూడు నెలలు తిరిగి రావటం అని జరుగుతుంది.
ఓకే. ఆల్రెడీ వీళ్ళకి ఏలినాటి శని అంటున్నారు కాబట్టి మరి వివాహ యోగం అవుతుందంటారా గురువుగారు? రెండు
అంటే ఎక్కువ శాతం శని పీరియడ్లో వివాహం చేసుకోరమ్మా.
హుహు.
ఎందుకంటే గురు రాజయోగంలో గురు బృహస్పతి ఎంటర్ అవుతే, గురువు ఎంటర్ అవుతేనే చేయాలి.
హ్మ్.
శని ఉన్నాడు కాబట్టి కళ్యాణ యోగం అంటూ ఉండదు. ఏదైనా వస్తే నిశ్చితార్థం చేసి పెట్టుకోవడం మంచిది,
ఓకే. ఆ! శని ఉన్న సమయంలోనే వివాహ యోగం అనేది చేసుకోకూడదంటారా గురువు?
చేసుకోకూడదు.
ఓకే.
ఎందుకంటే అది చాలా వరకు ఇబ్బంది కలిగే అవకాశాలు కనపడతాయి కాబట్టి శని శని పీరియడ్ ఉన్నప్పుడు వివాహం చేసుకోకూడదు,
హ్మ్. సో, అది అయిపోయిన తర్వాతకి చేసుకుంటే మంచిదంటారు.
చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, మీనరాశి వారికి మీరు అడుగడుగున మొత్తం ప్రాబ్లమ్సే చెప్పారు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా భయపడతారు. సో, ఇంత ఇలా ఉన్న తర్వాత దానికి పరిహారం ఉంటుంది.
<chuckles>
ఒక ప్రాబ్లమ్ వచ్చింది అంటే ఖచ్చితంగా సొల్యూషన్ అనేది ఉంటుంది కదా గురువుగారు.
అవును.
మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే కాస్త వీరి ఈ సంవత్సరం బావుంటుంది?
వీళ్ళేంటి, శివుడికి అన్నిటికీ మూలం శివుడు.
హ్మ్.
పంచభూతాలకి మృత్యుకి అన్నిటి కూడాను వారి శివ శివారాధన చేసుకోవడం మంచిది. ఐదు రకాలమైనటువంటి నూనెతో స్వామివారికి దీపారాధన చేయటం.
హ్మ్.
విప్ప నూనె, వేప నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి. ఈ ఐదు ప్రాంత ఐదు నెయ్యిలు కూడాను ఏం చేయాలంటే ఒక మట్టి పాత్రలో వేసి ఒక మూడు వందల ఒత్తులు వేసి చక్కగా శివలింగానికి ముందు కానీ లేదంటే నందికి వెనకాల కానీ, వెనక భాగంలో అంటే నందికి వెనక పెట్టకూడదు, వెనక భాగంలో స్వామివారికి చూపించేటట్టుగా పెట్టండి.
హ్మ్. హ్మ్.
స్వామివారికి చూపిస్తూ చేస్తూ ఉండండి. చాలా సు చాలా బాగుంటుంది. కాలభైరవునికి కూష్మాండ దీపం, కూష్మాండ దీపం కూష్మాండని రెండు ముక్కలు చేసి దాంట్లో బాగా నీళ్ళు, నూనె, నువ్వుల నూనె బాగా నింపేసి దీపారాధన పెట్టుకుంటే అది కూడా చాలా చక్కగా ఎప్పుడెప్పుడంటే దుర్గాష్టమి అష్టమి రోజున, అష్టమి రోజు వస్తుంది, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, అష్టమి రోజున అది చేయటం వల్ల చాలా ఫలితం లభిస్తుంది.
కూష్మాండ దీపం. హ్మ్. హ్మ్. నింపేసి. హ్మ్. హ్మ్. అవునవును. ఓకే గురుగారు. మీనరాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే చెప్పారు. నాకు తెలిసి ఈ రాశి వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత భయపడతారేమో గురుగారు.
భయం ఏముంది, అంత పరమశివుడు చూసుకుంటాడు.
మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్కారం.